ఉపరాష్ట్రపతి ఎన్నికకు సర్వం సిద్ధమైంది. మంగళవారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నూతన పార్లమెంటు భవనంలో ఎఫ్ వన్ నాట్ వన్ వసుధాలో పోలింగ్ జరుగుతుంది. ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టి రాత్రికి విజేతను ప్రకటిస్తారు. పార్లమెంటు ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఎనిమిది అయినప్పటికీ ఏడు స్థానాలు ఖాళీ కావటం వల్ల ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒక్క మందే ఉన్నారు. పోలింగులో పాల్గొనడం లేదని బిజద ఏడు, భారస నాలుగు ప్రకటించారు. ఆ ప్రకారం మూడు వందల ఎనభై ఆరు ఓట్లు దక్కించుకున్న వారు విజేతగా నిలవనున్నారు. ఎన్డీఏకి నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యుల బలం ఉంది. వైసీపీ, ఇతర పార్టీల మద్దతు కలిపితే ఆ సంఖ్య నాలుగు వందల ముప్పై ఎనిమిదికి మించే అవకాశం కనిపిస్తోంది. ప్రతిపక్ష కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల పద్నాలుగు మంది ఎంపీల మద్దతు ఉంది. ఈ సంఖ్య పెద్దగా మారే సూచనలు లేవు. ఎన్డీఏ అభ్యర్థి గెలుపు లాంఛనమని తెలిసినా ప్రతిపక్షాలు ఈ ఎన్నికల్లో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని రంగంలోకి దించాయి. రాజ్యాంగం, ప్రజాస్వామ్య రక్షణ కోసం పార్టీలకు అతీతంగా ఆయనకు ఓటేయాలని విస్తృత ప్రచారం చేశాయి. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ హడావుడి లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. ఈ ఎన్నిక రహస్య బ్యాలెట్ విధానంలో జరుగుతుంది. పార్టీలు తమ సభ్యులకు విప్ జారీ చేయకూడదని ఎన్నికల సంఘం స్పష్టమైన ప్రకటన చేసింది. ఎంపీలు తమ ఇష్టం వచ్చిన అభ్యర్థికి ఓటేసే అవకాశం ఉన్నప్పటికీ అందరూ ఇప్పటికే పార్టీల వారీగా మద్దతు ప్రకటించారు. ఎన్డీఏ ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని కూటమి బయట ఉన్న వేర్వేరు పార్టీల ఎంపీల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేసింది. ఇరు కూటములు గత రెండు రోజులుగా ఎంపీలందరినీ ఢిల్లీకి రప్పించి ఓటింగుకు సమాయత్తం చేశాయి. ఐక్యతను చాటేలా పార్లమెంటు పాత భవన సముదాయంలో విపక్ష కూటమి నేతలు సమావేశమయ్యారు. సైద్ధాంతిక పోరులో అంతరాత్మ ప్రబోధానుసారం ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ప్రాధాన్య ఓటులో కేవలం ఒకటో అంకెను వేయాలని, రెండో ప్రాధాన్యం నమోదు చేయవద్దని నేతలు తమ ఎంపీలకు సూచించారు. నమూనా పోలింగ్ నిర్వహించారు. కాంగ్రెస్ నేతలు నజీర్ హుస్సేన్, మాణికం ఠాకూర్, తృణమూల్ నేత శతాబ్ది రాయ్లను ఎన్నికల ఏజెంట్లుగా నియమించారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే, ఇతర విపక్ష నేతలు శరద్ పవార్, టీఆర్ బాలు, అఖిలేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఎన్డీఏ పక్షాలు కూడా కూటమి ఎంపీలందరినీ ఢిల్లీలో మోహరించి పోలింగ్ సమయంలో జాగ్రత్తల గురించి వివరించారు. సాయంత్రం పార్లమెంటు ఆవరణలో జరిగిన సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్డీఏ ఎంపీలను ఉద్దేశించి ప్రసంగించారు. ఎంపీల కోసం నమూనా పోలింగ్ నిర్వహించారు. మంగళవారం ఉదయం ఓటు హక్కు వినియోగించుకున్న వెంటనే మోదీ పంజాబ్కు వెళ్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో విహంగ వీక్షణ చేస్తారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీ మంత్రి నారా లోకేష్ ఢిల్లీ చేరుకుని తమ తమ ఎంపీలను సమన్వయపరిచే కార్యక్రమం చేపట్టారు. పోలింగ్లో తీసుకోవలసిన జాగ్రత్తలపై వారితో చర్చించారు. రెండు వేల ఇరవై రెండు ఎన్నికల్లో ఏడు వందల ఇరవై ఐదు మంది ఎంపీలు ఓట్లు వేశారు. ఎన్డీఏ అభ్యర్థి జగదీప్ ధన్ఖడ్కు ఐదు వందల ఇరవై ఎనిమిది, ప్రతిపక్ష కాంగ్రెస్ అభ్యర్థి మార్గరెట్ ఆల్వాకు నూట ఎనభై రెండు ఓట్లు దక్కాయి. పదిహేను ఓట్లు చెల్లలేదు. యాభై ఐదు మంది ఓటింగుకు గైర్హాజరయ్యారు. ఇప్పుడు ఎన్డీఏ సంఖ్యాబలం తగ్గి ప్రతిపక్ష బలం పెరిగినట్లు కనిపించినా అధికార కూటమి అభ్యర్థి గెలుపునకు ఢోకా లేదు. ప్రాధాన్య ఓట్లు వేసే పద్ధతి కావడం వల్ల బ్యాలెట్లనే వాడుతున్నారు.
ఈవీఎంలలో ఈ సదుపాయం లేదు. ఎంపీలకు గులాబీ రంగు బ్యాలెట్ పత్రాలు పంపిణీ చేశారు. తమ ప్రాధాన్యం ప్రకారం ఆయా అభ్యర్థులకు ఓట్లు వేయొచ్చు. నచ్చిన అభ్యర్థి పేరుకు ఎదురుగా గడిలో ఒక అంకెను వేయాలి. తదుపరి ప్రాధాన్యం ఇచ్చే అభ్యర్థి పేరు ఎదుటనున్న గడిలో రెండో అంకెను వేయాలి. ఎన్నికల సంఘం సమకూర్చే పెన్నునే దీనికి వినియోగించాలి. అభ్యర్థులిద్దరికీ సమానం ఓట్లు వస్తే అప్పుడు మాత్రమే రెండో ప్రాధాన్య ఓటర్లను పరిగణనలోకి తీసుకుంటారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.